హాయ్ అండి, welcome to Balaji handlooms. మగ్గం నుంచి మగువకు. ఈరోజు మనం చూడబోయే ఐటమ్ ఆల్రెడీ అర్థమై ఉంటుంది, kalamkari cotton dress materials అండి. వీటి మీద చాలా మందికి చాలా డౌట్లు ఉన్నవి, అవి కొంచెం ఈ వీడియోలో క్లారిఫై చేసుకున్నాం. ఇప్పుడు మనం actually 2 piece and 3 piece set both అమ్ముతున్నాము. వాటికి హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. సో చాలా డౌట్లు వస్తున్నాయి కదా, ఒకసారి నా లుక్ అయితే చూసేసేయండి. టాప్ వచ్చేసి ప్లెయిన్ టాప్కి చున్నీ అండ్ ప్యాంట్ kalamkari ఇట్లా సెట్ చేసుకోవచ్చు. కుట్టించుకుంటే డౌట్స్ ఉన్నాయి కదా, చాలా బాగుందండి, చాలా డీసెంట్గా ఉంది. ఇందులో చాలా కలర్స్ అండ్ కాంబినేషన్స్ మా వాళ్ళు మల్టిపుల్ సెట్ చేసి పెట్టారు ఆప్షన్స్. వాటిని అయితే ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడైతే కొన్ని సెట్ చేసి పెట్టాం కదండి, ఆ కాంబినేషన్స్ అయితే చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది టాప్ వచ్చేసి 2.5 మీటర్స్ వస్తుంది అండ్ చున్నీ ఆల్సో 2.4 ఎగ్జాక్ట్లీ వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి 2 మీటర్స్ వస్తుంది. ఇదే డిజైన్ మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టాము, ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా నచ్చితే మార్క్ చేసి మాకు వాట్సాప్ చేయండి, సో that మాకు అర్థమవుతుంది.
డబుల్స్, త్రిపుల్స్ అండ్ చాలా కలర్స్ ఉన్నాయండి. కలర్సే కాదు, మళ్ళీ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఎందుకంటే ఇప్పుడు కొంతమందికి కొంత మ్యాచింగ్ నచ్చవు అనమాట. కలర్స్ మాత్రం బాగా అర్పించారు కదా మన వాళ్ళు.
డిజైన్లు కూడా ఈసారి కేక.
మెరూన్ కాంబినేషను, బ్లాక్
మన వాళ్ళు చూసారా ఎన్ని పెట్టారో కాంబినేషన్లు.
కాంబినేషన్ చెప్పా ఇందాక మన వాళ్ళకి గట్టిగా క్లాస్ పీకా కాబట్టి మన వాళ్ళు లైన్లోకి వచ్చినట్టున్నారు. క్లాస్ పెట్టడం మరీ క్లాస్ పెట్టడం కాదులే కానీ చెప్పా, అమ్మ కస్టమర్లకి కొంచెం రిక్వైర్మెంట్స్ పెరిగినాయి, సో దాని దగ్గర మనం కూడా అప్డేట్ అవ్వాలమ్మా అని చెప్పాను.
ఇది చూసారా అన్ని పిచ్చివాయిలే, పైగా మల్టిపుల్స్.
పిచ్చివాయలు trending కానీ నడుస్తున్నాయి జనాలకి, మన కస్టమర్లకు కావాలి కాబట్టి మనం ఇంకా సెట్ చేయడమే.
బో ఎంత హిట్ డిజైనో.
ఇది లాస్ట్ టైం అయితే ఒక 20 పీస్ చేయించాం కదా, ఇది లాస్ట్ 20 పీస్ చేయించాము.
ఇంకా అడుగుతూనే ఉన్నారు. Super response.
ఇవన్నీ
Wow
yellow black, yellow blue. So yellow అంటే Yellow blue అయితే కనుక రేపు శ్రావణ మాసం బ్రహ్మాండంగా ఉంటుంది.
wow.
ఆషాఢ మాసం చాలామంది ఇది అయితే స్కూల్ యూనిఫామ్ కలర్ లాగా ఉంది కానీ బాగుంది, కలర్స్ అయితే బాగున్నాయి.
శ్రావణ మాసానికైనా ఏంటి? కానీ ఇప్పుడున్న క్లైమేట్కి ఇవి మాత్రం చాలా కూల్ కూల్గా హాయిగా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయి. బా దీనికైతే 4 పెట్టారు, కానీ బాగున్నాయండి,
ఇటుకరా షేడ్ కాబట్టి కొంచెం trending colour and that ఫ్యాన్సీగా బాగుంటుంది.
బాగుంటుంది. నా ఫేవరెట్ కూడా రెడ్ కలర్. రెడ్ కలర్ ఎవరికి కావాలి?
ఇది చూసారా, కుట్టించే స్టైల్ బట్టి కూడా లుక్ బాగుంటుందండి. కొన్ని అయితే
నువ్వైతే సింపుల్గా కుట్టిస్తావు, ఎందుకంటే నీకు సింప్లిసిటీ ఇష్టం కాబట్టి సింపుల్గా గోటు పెట్టేసి లైట్గా పెట్టేసావు. బట్ నేనైతే ఆన్లైన్లో మోడల్స్ చూసాను, చాలా కొంచెం పాష్గా పెట్టిన వాళ్ళు ఉన్నారు, సింపుల్గా క్లాస్ చాలా పెట్టిన వాళ్ళు ఉన్నారు.
బాగుంటాయి. సింపుల్ కార్డ్ సెట్స్ గా చాలా బాగుంటాయి.
సో ఇవైతే కనుక ఇవన్నీ కొన్ని card combination, grey black combination చాలా బాగుందండి. మీకు ఏమైనా కలర్స్ కావాలంటే కనుక వీడియో పోస్ట్ అయ్యే టైంకి మనకి అప్డేట్ చేస్తాను. మొత్తం కంప్లీట్గా ఫొటోస్ మొత్తం రెడీగా ఉంటాయి. మీరు స్క్రీన్ షాట్ చేసి నాకు హాయ్ పెడతాం, నేను మీకు ఫొటోస్ పెట్టేయడం, మీకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవడం. సో ప్రైజింగ్ ఎంత అనేది ఆలోచిస్తున్నారు, జస్ట్ 750 రూపాయలు మాత్రమే.
రేట్ ప్రైస్ ఏం మారలేదండి, అదే ప్రైస్ కి ఇస్తున్నాము.
ప్రజెంట్ సేమ్ ప్రైజింగ్ అయితే ఏం మారలేదు.
కావాల్సి
దీంట్లో తక్కువ క్వాలిటీ కూడా మనం ఆన్లైన్లో చూసాము, నేను పెట్టాను, నేను పెట్టలేదని చెప్పలేదు. బట్ దీని ఫినిషింగ్ హెవీ ఉంది అండ్ 2.5 కటింగ్ ఇస్తున్నాం కాబట్టి 750 అనమాట. దీనిలో మనం 700లో మనం చేసాము. ఇది pure cotton, complete kalamkari and fabric అయితే టాప్ ఫ్యాబ్రిక్ అయితే మంగళగిరి ప్లేన్ ఫ్యాబ్రిక్ అనమాట. సో కల్నాథ్ షేడ్స్ ఉన్నాయి, ప్లేన్ షేడ్స్ ఉన్నాయి. మీకు ఏమైనా కావాలని చెప్పండి, మొత్తం స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి. సింగిల్ లైన్స్ మనం కొరియర్ చేస్తాం తెలుసు మీకు. అండ్ that వచ్చేసరికి ప్యూర్లీ 100% కాటన్ ఐటమ్. సమ్మర్ అయిపోయింది అనుకుంటున్నాం కానీ సమ్మర్ చాలా ఉంది. అండ్ మనకి మన ఆంధ్ర తెలంగాణ అయితే కనుక మనకి 8 మంత్స్ సమ్మర్ ఉంటుంది అనమాట ఆల్మోస్ట్గా. సో కాటన్ అనేది ఎవర్ గ్రీన్, ఏమైనా కావాలంటే గ్రాప్ చేసుకోండి. Thank you. ఇలా మంచి కలర్స్ కాంబినేషన్స్ కావాలి అంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేశారంటే కనుక
మనం ఇచ్చేంత ప్రైస్ లీస్ట్ ప్రైస్ కాబట్టి సో that fast గా బుక్ చేసుకోండి. ఇంకొంతమందికి తెలుసు కాబట్టి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.